వైసీపీ కార్యకర్తలను కట్టడి చేసే పనిలో పోలీసులు. జగన్ పర్యటనపై భారీ ఆంక్షలు. సెంట్రల్ జైలు సమీపంలో ముళ్ల కంచె ఏర్పాటు. సెంట్రల్ జైలు చుట్టూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్న పోలీసులు. నిఘా నడుమ జరగనున్న జగన్ పర్యటన. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని నెల్లూరు సెంట్రల్ జైల్లో ములాఖాత్ అయ్యేందుకు నెల్లూరుకు విచ్చేస్తున్నారు. ఈ సందర్భంగా పోలీసులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నారు. గురువారం వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరుకు రానున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లపై, పోలీస్ చర్యలపై మా ఛానల్ నైన్ ప్రతినిధి జయరాజ్ వివరాలు అందిస్తారు.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాకాని గోవర్ధన్ రెడ్డిని విచారించేందుకు మాత్రమే నెల్లూరు సెంట్రల్ జైలుకు వస్తున్నారు. ఇక్కడ అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం పోలీసులు ఇక్కడ కేవలం మూడు వెహికల్స్ మాత్రమే, పది మందికి మాత్రమే అనుమతిచ్చారు. దీనికోసం ఎవరైనా పోలీసు నిబంధనలు ఉల్లంఘించినప్పుడు ఈ నిబంధనలు ఉల్లంఘించకుండా దీనికి అవసరమైన సీసీ కెమెరాలు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడ దగ్గరుండి ముగ్గురు సీఐలు ఈ సీసీ కెమెరాల ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ఈ సీసీ కెమెరాల ఏర్పాట్లలో భాగంగా ఎన్ఎంసీ సిబ్బందిని కూడా వాడుకుంటున్నారు. ఎన్ఎంసీ సిబ్బంది ఇక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసేటప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎక్కడి నుంచి ఎవరెవరు వస్తారు, ఎవరు ఇక్కడికి పాల్గొనే అవకాశం ఉంది, క్షుణ్ణంగా దీనిలో పరిశీలించే విధంగా పోలీసులు దీనిపై చర్యలు తీసుకుంటున్నారు. సీసీ కెమెరాల ద్వారా వాళ్ళు పర్యవేక్షిస్తారు. ఎవరైనా వైలెన్స్ చేసినా లేదా సీసీ ఎవరైనా ఏదైనా అక్రమాలకు పాల్పడ్డా, ఎవరైనా దాడులు చేసినా లేదా ఇతరితర అంశాలు ఏదైనా జరిగినా, నిబంధనలు ఎవరైనా ఉల్లంఘించినా, నిబంధనలు ఉల్లంఘించుతున్న తరుణంలో ఇక్కడ చర్యలు తీసుకునే అవసరం అవకాశం ఉంది. దీనికోసం ఇక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటైతే జరుగుతుంది. దీంతోపాటు ఈ సమీప ప్రాంతంలో ఎవరిని రాకుండా ముళ్ళ కంచె కూడా అడ్డం వేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనికోసం ఒక జేసీబీని తీసుకొని ఈ జేసీబీ ద్వారా ముళ్ళ కంచెను జైలు సమీపానికి అడ్డం వేస్తున్నారు. ఈ జైలు సమీపంలో ముళ్ళ కంచె వేసి ఈ ముళ్ళ కంచె ద్వారా ఎవరిని రానికుండా చర్యలు తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే ఇక్కడ వెంకటాచలం సిఐ సుబ్బారావు, అదేవిధంగా నెల్లూరు రూరల్ సిఐ వేణు వీళ్ళిద్దరూ పర్యవేక్షిస్తున్నారు ఇక్కడ జైలు దగ్గర. దీనితో పాటు ఎన్ఎంసీ సిబ్బందిని కూడా వాళ్ళు వాడుతున్నారు. వాడుతున్న నేపథ్యంలో జైలు దగ్గరకి చెట్లలో నుంచి లేక పక్క సందుల్లో నుంచి ఎవరూ వచ్చే అవకాశం లేకుండా ఒక జేసీబీ ద్వారా కంచి వేస్తున్నారు త్రిష. అయితే ఇక్కడికి ఎవరు వచ్చినా చర్య తీసుకుంటాం, ఎవరు ఏ అక్రమాలకు పాల్పడ్డా లేదా పోలీసు నిబంధనలకు పాల్పడ్డా చర్య తీసుకునే అవకాశాలు ఉన్నాయని ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా పోలీసులు ప్రకటించారు. నిన్న కూడా ఎస్పీ పి దామోదర్ కూడా ఇక్కడ ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ ప్రెస్ మీట్లో అనేక నిబంధనలు చెప్పాడు. ఈ నిబంధనలు ఎవరు ఉల్లంఘించినా వారిపై చర్యలు తప్పవని ఆదేశాలు ఇచ్చారు. ఈ ఆదేశాల ప్రకారమే వైసీపీ నేతలు, ఇతర నేతలు వాడుకోవాల్సి ఉంది. అయితే మాస్ జనం ఈ ప్రాంతానికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో అనేక రకాలైన ఏర్పాట్లు చేస్తున్నారు పోలీసులు. దీనికి సంబంధించిన బ్యారికేడ్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. బ్యారికేడ్లతో పాటు సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నారు. ఈ సీసీ కెమెరాల ఆధారంగానే పర్యవేక్షణ జరిగే అవకాశాలు ఉన్నాయని ప్రస్తుతం భావిస్తున్నారు. దీనికి పకడ్బందీ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఏ కాడికి ఇక్కడ జనాన్ని రాకుండా కట్టడి చేసే ప్రయత్నమే పోలీస్ చేస్తుంది. అదేవిధంగా అన్ని పోలీస్ స్టేషన్ల నుంచి ప్రకటనలు అయితే అందరూ సీఐలు, ఎస్ఐలు నెల్లూరు ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఇప్పిస్తుంది. అయితే ఏ ఎవరు ఈ ప్రోగ్రాంకి హాజరు కాకూడదని, ఎవరైనా నిబంధనలు ఉల్లంఘించి హాజరైతే వారిపై చర్యలు తప్పు అని వారు పేర్కొంటున్నారు. త్రిష, చుట్టూ ముళ్ళ కంచెను వేస్తున్నారు. ఎవరు ఈ ముళ్ళ కంచె దాటుకొని రాకుండా పోలీసులు చర్య తీసుకున్నారు. ఇది త్రిష ఇక్కడ నెల్లూరు సెంట్రల్ జైలు దగ్గర ఉన్న పరిస్థితి. కెమెరామ్యాన్ జోషితో జయరాజ్, నెల్లూరు సెంట్రల్ జైలు.